ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ ఇరవై మూడు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేను, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు. రిబ్కా కడవ భుజం మీద పెట్టుకొని వచ్చెను. ఆ మనుష్యుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహామను నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించెననెను. వ్యాఖ్యానాంశం నమ్మకమైన మంచిదాసుడు మూడవ భాగం. వ్యాఖ్యానాంశం నమ్మకమైన మంచిదాసుడు మూడవ భాగం. వ్యాఖ్యానం ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం నమ్మకమైన మంచిదాసుని లక్షణములను మన ముందుంచుచూ ఉన్నది. ఆత్మీయంగా మంచి స్థితిలోనున్న ప్రతి దేవుని బిడ్డ ప్రభు అయిన యేసుక్రీస్తును సేవించి ఆయనచే భళా నమ్మకమైన మంచి దాసుడా అని మెప్పును పొందవలనని ఆశిస్తాడు. కావున మనము నమ్మకమైన మంచి దాసులుగా ప్రభువును ఎలా సేవించాలో తెలుసుకొనుట ఎంతో ప్రాముఖ్యం. ఈ విషయంలో అబ్రహాము దాసుడు మంచి మాదిరిగా ఉన్నాడు. తన యజమానుని నుండి స్పష్టమైన సూచనలు పొంది నిర్ణయింపబడిన ప్రదేశమునకు వెళ్ళిన తర్వాత అతడు చేసిన మొట్టమొదటి పని ప్రార్థన చేయటమే. తన యజమానుని హృదయమునకు సంతోషము కలుగునట్లు తాను వచ్చిన పని సఫలము కావాలని ప్రార్థించాడు. అతడు ఇటు ఉద్దేశంతో ప్రార్థన చేశాడు గనక తన ప్రార్థన ముగింపక ముందే జవాబు వచ్చింది. అతడు తొందరపడి ఏ పని చేయలేదు. కాని ఇస్సాకు కొరకు నియమింపబడింది రిబ్కాయే అని నిశ్చయత వచ్చే వరకు ఆమెలో దేవుడు జరిగించు కార్యమును అతడు ఎంతో జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నాడు. అతడు యెహోవా నన్ను నడిపించెను అని చెప్పటం ఎంత మహిమకరమైన సంగతి. అయితే ఈనాడు విచారకరమైన సంగతి ఏమంటే, ఇట్టి మాటలను మనం కేవలం ఊత పదాలుగా మాత్రమే పలుకుతూ ఉన్నాం. ఆయనను సేవించుటలో ఆయన చేత నడిపింపబడినట్లు ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఇంత ఆశ్చర్యకరమైన రీతిలో తనను నడిపించిన దేవుని హస్తమును చూసిన తర్వాత ఇస్సాకు కొరకు భార్యగా ఉండునట్లు యెహోవా దేవుని యొక్క శ్రేష్టమైన ఎంపికను గ్రహించిన తర్వాత ఆ మనుష్యుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కాడు.
దేవునికి మ్రొక్కటం అంటే ఆయనను ఆరాధించటమే. అతడు దేవుని ఆశ్చర్యకరమైన సహాయమును గ్రహించినవాడై ఆయనను స్తుతించాడు. విజయము వలన సంతోషించిన అతడు ఆ విజయమును అనుగ్రహించిన ఆయనను మరచిపోలేదు. ఈ వృత్తాంతములో రెండు సంగతులు స్పష్టంగా కనబడుతున్నాయి. మొదటిగా, అతడు విశ్వాసము కలిగిన వాడుగా ఉన్నాడు. రెండవది, అతడు తన యజమానుని హృదయమునకు సంతోషము కలిగించవలనని కోరిక కలిగినవాడు. సహోదరుడు ఏఎం బెహ్నాం. శుభములతో వందనాలు.